హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Komaram Kumar, all India sea fishing videos Karnataka నుండి. మీకైతే మాత్రం కర్ణాటకలో మల్పి బీచ్ చూపించాలని ఎప్పటి నుండి అయితే అనుకుంటున్నాను. నేనైతే వేటకు వెళ్ళిపోవడం చేత ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేయడానికైతే నాకైతే అవ్వలేదన్నమాట. ఈ కనిపిస్తున్న సింహం ద్వారం దగ్గర నుండి మల్పి బీచ్కి ఆటోలు అనేవి ఉంటాయి. మీకైతే ఇప్పుడు మల్పి బీచ్ చూపిస్తాను. బీచ్కి వెళ్ళే త్రోవలోనైతే నాకు చాలామంది తెలుగు వాళ్ళు అయితే కలిశారనమాట. వీళ్ళందరూ కూడా మన ఆంధ్ర వాళ్ళే. పట్టుకూడు కోసం వల్ల కట్టడానికైతే ఇక్కడికి వచ్చారనమాట. ఈ పక్కనే బోట్లు కూడా చిన్న బోట్లు ఉన్నాయి. దీనికి ఎక్కువ శాతంగా మన తెలుగు వాళ్ళు అనే వాళ్ళు వేటకైతే వెళ్ళరనమాట. పొడవుగా కనిపిస్తుంది కదా షెడ్, ఆ షెడ్ పక్కనైతే పెద్ద పెద్ద ఫిషింగ్ బోట్లు కూడా ఉంటాయి. పెద్ద పెద్ద ట్రక్కులు కూడా అక్కడే కడతారనమాట. మనమైతే బీచ్కి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇదే బీచ్ అనమాట, మల్పి కర్ణాటకలో బీచ్. ఇది చాలా అంటే చాలా ఫేమస్ అయిన బీచ్. ఇక్కడైతే ఆదివారం పూట అయితే వేలాది మంది వస్తారన్నమాట. కర్ణాటకలో బోటు ఎక్కుదామని చెప్పేసి అయితే వచ్చానమాట. వచ్చిన రోజే బోటు రావాల్సింది, మూడు రోజుల తర్వాత అయితే బోటు వచ్చిందనమాట. పోనీ మూడు రోజుల తర్వాత బోటు వచ్చింది ఎక్కుదామంటే అది కూడా ఫిషింగ్ లేక అయితే బోటు అయితే కట్టేశారు.
ఇది ఉడిపి దగ్గర మల్పి అన్నమాట, మల్పి బీచ్. అయితే నేనైతే మాత్రం బీచ్ రోడ్లో ఉన్నాను. ఇది కర్ణాటక. చూడండి, నేను అమౌంట్ పరంగా అయితే మాత్రం ఎక్కడ
అమౌంట్ పరంగా అయితే మాత్రం ఎక్కడా ఎక్కువగా ఖర్చు పెట్టట్లేదు. ఎందుకనంటే నా దగ్గర ఉన్నవి చాలా అంటే చాలా తక్కువ డబ్బులు. నేను ట్రావెల్స్ కానీ భోజన ఖర్చులు కానీ తెచ్చుకున్నాను. ఇక్కడికి రావడం చేత బోటు మూడు రోజులు లేటు, అలాగే బోటు వచ్చిన తర్వాత కూడా ఫిషింగ్ లేక కట్టేయడం కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను అనమాట. ఒక వారం రోజుల వరకు కూడా ఈ మలిపిలో మా చిన్నాన్నగారు కలవడం చేత అక్కడ పడుకోవడం, అలాగే ఫుడ్ అనేది కూడా అక్కడే అరేంజ్మెంట్లు కొన్ని అవ్వడం చేత, అలాగే మన తెలుగు వాళ్ళు కలవడం కొంత హెల్ప్ అనేది జరిగిందనమాట. మన ఫిషింగ్ వీడియోలు కేరళ వీడియోలు అయితే కంప్లీట్ అయ్యావి. రెండోది ఇది కర్ణాటక అనమాట. కర్ణాటకలోనైతే నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా ఇండియాలో చాలా రాష్ట్రాలు కూడా ఉన్నాయి. నూట యాభై రూపాయలు అయితే బోర్డు అయితే పెట్టారనమాట సముద్రం లోపలికి వెళ్ళడానికి. సముద్రం లోపలికి అంటే పూర్తిగా కాదు, కెరటాల అవతలకి అనమాట. లైఫ్ జాకెట్ అయితే ఇస్తారనమాట. ఎందుకనంటే సముద్రంలో ఏమైనా ఆ బ్రిడ్జ్ అనేది ఇలా ఒరుగుతుంది కదా, మనం ఏమైనా పడిపోతే లైఫ్ జాకెట్ ఉంటే సేఫ్టీగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ప్రతీది కూడా అమౌంటే, చూడడానికి కూర్చోవడానికి తప్ప ఇంకా దేని మీద చెయ్యి వేసినా ప్రతీది కూడా అమౌంట్తో కూడుకున్నదే. అందుకని చెప్పేసి నేనైతే మాత్రం పూర్తిగా అమౌంట్ విషయంలోనైతే నేను ఏది మీకు చూపించట్లేదు. నేనైతే ఓన్లీ మలిపి బీచ్ మీకు చూపిస్తున్నాను. సముద్రం మధ్యకి వెళ్ళి కూడా మీకు అన్నీ చూపించాలని అయితే నాకు చాలా ఆశగా ఉంది. మీకు చెప్పాను కదా, నేను తెచ్చుకున్న డబ్బులు మొత్తం కూడా అయిపోయాయి. నేనుండే పరిస్థితిలోనైతే నాకాడైతే డబ్బులు లేకపోవడం చేత మీకు అన్నీ కూడా నేను ఎక్కైతే చూపించట్లేదు. ఇక్కడ స్పీడ్ బోట్ రేజింగ్ అనేది ఉంటుంది కదా, అవి కూడా ఉంటాయి. రకరకాల అన్ని రకాల సౌకర్యాలు కూడా బీచ్కి సంబంధించినవి అయితే మాత్రం ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూడవలసిన బీచ్ అయితే ఇది.
మీరు ఎప్పుడైనా మురుడేశ్వర్ వచ్చేటప్పుడు మాత్రం కర్ణాటకలో మలిపి మాత్రం రండి, చాలా బాగుంటుంది ఈ బీచ్ అయితే. బెంగళూరు నుండి అయితే ఉడిపికి ఎనిమిది గంటల జర్నీ పడుతుంది. మంగళూరు నుండి అయితే మాత్రం ఉడిపికి రెండు గంటల జర్నీ పడుతుంది. ఉడిపి నుండి మలిపికి అయితే పదిహేను నిమిషాల జర్నీ పడుతుంది. మలిపి బస్ స్టాండ్కి వచ్చిన వెంటనే మనకి ఆటోల సౌకర్యం అయితే విపరీతంగా ఉంటాయి అన్నమాట. జస్ట్ పది నిమిషాలు పడుతుంది ఈ బీచ్ వరకు రావడానికి. ఇక్కడైతే మైక్లోనైతే మద్యం సేవించకూడదని చెప్తున్నారనమాట. ఒకసారి కాదు, రోజంతా కూడా ఆ ప్లే చేస్తూనే ఉంటారు. మద్యం సేవించకూడదు, దొంగలు ఉంటారు జాగ్రత్త, మీ ప్రాణాలకి హాని ఉంటుంది జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళు చెప్పారని కాదు, కానీ ఇదైతే మాత్రం నిజం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా బీచ్లలో అయితే నేనైతే చూస్తున్నాను, వందలాది మంది కూడా ఇలాగే ప్రాణాలు కోల్పోతున్నారు మద్యం సేవించి. బీచ్లో నుండి అయితే బయటకైతే వస్తాను, మీకు రౌండ్గా చూపిస్తున్నాను. మీరు ఏ వెహికల్ మీద వచ్చినా సరే ఇక్కడ పార్కింగ్ కూడా ఉంటుంది. అలాగే రెస్టారెంట్లు కానీ రూములు కానీ అన్ని రకాల సౌకర్యాలు కూడా ఈ మలిపి బీచ్లోనే ఉంటాయి.
మలిపి అంటే మలిపియే నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
షెడ్ అవతలైతే పెద్ద బోట్లు ఉంటాయని చెప్పాను కదా, చూడండి మాలాంటి బోట్లే అనమాట. ఆ వైట్గా కనిపిస్తున్న బోట్లు మాత్రం అవి అయితే పాసింజర్ బోట్స్ అనమాట. దానికైతే టికెట్స్ ఉంటాయి. ఆ పాసింజర్ బోట్లోకి వెళ్తే ఈ మలిపి బీచ్ మొత్తం కూడా చూపిస్తారు. ఆ రెండు ఎరుపు షెడ్లు కనిపిస్తున్నాయి కదా, అవే వల్లకట్టిన షెడ్లు అనమాట. నేనైతే మూడు రోజులు ఆ షెడ్లోనే ఉన్నాను. ఇది వల్లకట్టిన షెడ్లు అనమాట. ఈయనే మా చిన్నాన్నగారు. ఈయన దగ్గర మూడు రోజులైతే ఉండి భోజనం అయితే చేశాను అనమాట. ముందుగా మనం చూసిన బీచ్ అయితే మాత్రం మలిపికి చివార్లో ఉంటుందన్నమాట. ఈ బీచ్ అనేది మాత్రం మలిపి బస్ స్టాండ్ పక్కనే నడిచే వచ్చేవచ్చు. మరీ ఆవేశంగా ఉంది అని అనుకునే వాళ్ళు ఆటో ఎక్కైతే ఒక యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. మనం నడుస్తుంటూ వస్తుంటే వల్ల కట్టే వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఇక్కడ చాలామంది ఉంటారు. బోట్లకు వెళ్ళే వాళ్ళు కూడా మనకి త్రోవలో చాలామంది కూడా కలుస్తూ ఉంటారనమాట. ఈ బొమ్మలు అయితే మాత్రం దూరం నుండి చూసైతే మాత్రం నేనైతే ఆశ్చర్యపోయాను. సేమ్ ఇంకా మనిషి ఎలా ఉంటాడో అలాగే ఉన్నాయన్నమాట ఈ బొమ్మలు అయితే మాత్రం. ఒకరు తలపైన తలపాకు చుట్టేటట్టు, ఒకరు నడుము గుడ్డ కట్టేటట్టు, నిక్కరేసేటట్టు, నింగి కట్టేటట్టు, అలాగే బోటు తోసేటట్టు చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట.
మన విశాఖపట్నం ఆర్కే బీచ్లో కూడా ఇలాంటి బొమ్మలు ఉంటాయి. నేను చాలా చూశాను కానీ కానీ ఇలాంటి థ్రిల్ అనేది నాకు ఎప్పుడూ అనిపించలేదన్నమాట. ఇంకా మామూలుగా లేవు ఈ బొమ్మలు అయితే మాత్రం. నేనే బొమ్మలతో ఏదో మాట్లాడుతున్నానని మాత్రం అనుకోవద్దు. మా మత్స్యకారులు ఎక్కువగా వేటకు వెళ్ళేటప్పుడు, సముద్రంలో వల్లాగేటప్పుడు, ఇలా బోట్లు అటు నుండి ఇటు జరిపేటప్పుడు హైలేసా హైరా హైరా హైలేసా హైలేసా అని అంటారనమాట. నేనైతే అదే అన్నాను. ఈ బొమ్మకు చూడండి, ముక్కు అయితే ఇరిగిపోయింది. ఇంత మంచి పార్కులో కూడా ఇంత మంచి బొమ్మలు ఉండి కూడా ఈ ముక్కు అనేది అతికించట్లేదు. ఇంత మంచి బొమ్మకు కూడా ఇలాంటి ముక్కు లేకపోతే కొంచెం దరిద్రంగా అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బీచ్ అనేది చాలా అంటే చాలా బాగుంది. మరి మీకు ఎలాంటి వీడియో కావాలో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మాత్రం మన ఛానల్ అయితే ఫాలో చేయండి.